ఒక 15 సంవత్సరాల నుంచి ఒక విషయం మీద చాలా ఆసక్తికరంగా ఆ విషయం అది జరగాలి, కావాలి అన్న గట్టి పట్టుదలతోని ఉన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత అది సాకారం అయింది అనుకున్నాం, కానీ దాన్ని ఊసే లేకుండా పోయింది. 2014 నుంచి 18 ఎన్నికల ముందు వరకు కూడా దాని మీద ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, రోజుల తరబడి నిరాహార దీక్షలు చేయటం జరిగింది. అది అంతా అయిపోయింది గతం. మళ్ళీ ఇప్పుడు ప్రజలు కోరి కోరి ఇందిరమ్మ రాజ్యాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రజల్లో ఆ విషయం మీద చర్చ మొదలైంది. అదే Bayyaram steel plant. Bayyaram steel plant ఇక్కడ ఉన్న ఇల్లందు సబ్ డివిజను, మహబూబాద్ అయితే ఉంది, చుట్టుప్రక్కల ఒక 100 కిలోమీటర్లు ఉన్న ప్రజలందరికీ, నిరుద్యోగులకు, ప్రతి ఒక్కరికి అదొక ఆశాజ్యోతి. ఎందుకంటే ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంత అభివృద్ధికి అదొక మూల స్తంభంలాగా నిలబడుతుందని ఇక్కడున్న ప్రజలు, విద్యార్థులు, మేధావులు ప్రతి ఒక్కళ్ళు ఆ విషయం మీద ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నా దాని మీద ఒక్క మాట కూడా లేదు. ఎలక్షన్లు వస్తాయి, పథకాలు, హామీలు ప్రకటిస్తారు, ప్రకటించటం జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నాం. తర్వాత దాని అమలు కోసం 5 సంవత్సరాలు గడిచిపోద్ది, వాటి ఊసే ఉండదు. మళ్ళీ ఏదో ఒక ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు ఈ 5 ఏళ్లకు ముందు ఇచ్చిన హామీలు, పథకాలు గుర్తొచ్చి అప్పుడు వాటిని అమలు చేస్తాము అని ప్రక్రియ ప్రారంభిస్తారు. మళ్ళీ ఎలక్షన్లు అయిపోతాయి, మళ్ళీ ఆ విషయాన్ని పక్కన పెడతారు. ఆ పార్టీలు ఓడిపోవటం జరుగుతుంది, జరిగింది. తర్వాత కొత్త ప్రభుత్వాలు వస్తాయి, మళ్ళీ అదే పంతాన్ని అవలంబిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజలందరి కల ఏంటంటే బయ్యారం స్టీల్ అనేది ఇక్కడి ప్రజలందరి కల. దానికోసం ప్రజలు రాజకీయాలకు అతీతంగా ఎన్నో ఉద్యమాలు చేయటం జరిగింది. మనందరికీ తెలుసు, మనం కూడా ఆ ఉద్యమాల్లో పాల్గొన్నాం, మనందరం కోరుకున్నాం మన ప్రాంత అభివృద్ధి steel plant మీద ఆధారపడి ఉన్నది. నిరుద్యోగులకు సరే ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఉపాధి లభిస్తుందని ఎన్నో కలలు కన్నాం. మరి ఎందుకు రాజకీయ పార్టీలు మాట్లాడట్లేదు? ఎందుకు ఎలక్షన్లప్పుడు ఆ పథకం ఈ పథకం అని పథకాల మీద దృష్టి పెట్టి ప్రజల్ని అటువైపు దృష్టి మళ్లిస్తూ ఉన్నారు? శాశ్వత పరిష్కారం ఒక కంపెనీలు, ప్రాజెక్టులు లాంటి మీద దృష్టి ఎందుకు ఉండట్లేదు? మనందరం ఈ విషయం ఆలోచించాలి. బయ్యారం steel plant ఆవశ్యకత ఉందా లేదా? మన ఏరియాలో ఏమున్నాయి? సింగరేణి గనులు, ఓసీలు తప్పితే ఇక్కడ ప్రజలకు ఉపాధి వేరే ఏమైనా ఉందా అన్న విషయం కూడా ఆలోచించాలి. బయ్యారం స్టీల్ మనకు ఎంత అవసరం అన్నది కూడా ఆలోచించి రాజకీయ నాయకుల్ని, ఓట్లప్పుడు మన దగ్గరకు వచ్చి పథకాలు వివరించే మంత్రుల్ని, ఎమ్మెల్యేలను, ఎంపీలను, సంబంధిత అధికారులను కేంద్ర స్థాయి నుంచి గల్లీ స్థాయి వరకు మనందరం ప్రశ్నించాలి. ఎందుకంటే మనకు ఈ పథకాలు, ఇల్లు, వాకిలి, వీటితో పాటు మన ప్రాంత అభివృద్ధి కూడా కావాలంటే మనకు బయ్యారం స్టీల్ ప్రాజెక్ట్ లాంటివి అవసరం. అలాగే చూస్తే ఇల్లందు సబ్ డివిజన్, ఇల్లందులో రైల్వే స్టేషన్ ఉండేది. అది రైల్వే స్టేషన్ ఎందుకు ఎత్తేశారు అన్న విషయం పక్కన పెడితే తిరిగి దాన్ని సాధించుకుందాం. ఈ విషయం కూడా ఎన్నికలప్పుడు అందరూ మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధిగా పోటీ చేసిన వాళ్ళు కూడా ఈ విషయం మీద ప్రత్యక్షంగా, పరోక్షంగా అనుచరులతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రజలైతే ఆశలు పెట్టుకున్నారు, ప్రభుత్వం మారితే ఇల్లందు దశ తిరుగుతుంది, దశ మారుతుంది అన్న ఆశతోని ప్రజలైతే ఉన్నారు. మరి కనీసం వాటి ఊసు కూడా లేకపోవడం ఇక్కడ ప్రజల్ని ఆలోచింపజేస్తూ ఉంది. ఈ స్థానిక సంస్థాగత స్థానిక ఎలక్షన్లు, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ, ఎమ్మెల్యే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇట్లాంటి ఎలక్షన్లు ఉన్నాయి. మళ్ళీ ఎలక్షన్లప్పుడు అందరూ ప్రజల దగ్గరికి మన దగ్గరకు వస్తారు. మన దగ్గరకు వచ్చి ఇల్లు వచ్చిందా, వాకిలు వచ్చిందా, ఇంకేమైనా వచ్చిందా, ఇంకోటి వచ్చిందా, కళ్యాణ లక్ష్మి వచ్చిందా, ఇంకే లక్ష్మి వచ్చిందా, ఇవి అడుగుతారు. అవి మంత్రులు ఉన్నా, ప్రజాప్రతినిధులు ఉన్నా, లేకపోయినా, ఏ పార్టీ ఉన్నా, ఎక్కడున్నా అవి ప్రభుత్వం ఇచ్చేటివి, అవి అందరికి చేరుతాయి. కానీ ప్రాంత ప్రజలు గెలిపించినప్పుడు ప్రాంత అభివృద్ధి కోసం ముందస్తుగా చర్యలు ఏమేం చేయాలో అవి చేయాలని మేధావులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. మనం కూడా మన దగ్గరకు వచ్చే ప్రజాప్రతినిధుల్ని, అధికారులను ప్రశ్నించాలి. మా ప్రాంత అభివృద్ధి అంటే మీరు ఇచ్చే పథకాలు ఉచితాలు కాదు, మాకు కావాల్సింది ఊరు అభివృద్ధి జరగాలి, ఇక్కడ ప్రజలకు సకల వసతులు ఉండాలి అన్న విషయాన్ని మనం కూడా అడుగుదాం. ఏదేమైనప్పటికీ ప్రభుత్వాలు మారినాయి, పాలకులు మారారు, కానీ మన ప్రాంత అభివృద్ధి అదే రాజకీయ పార్టీలు అలనాడు ఉద్యమాలు, నిరసనలు, దీక్షలు చేసిన విషయాన్ని మర్చిపోయి ఈరోజు వాటిని అసలు గెలకకుండా ఆ విషయాన్ని కూడా చర్చకు రాకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారు. ఆలోచించండి, మనకు మన ప్రాంత అభివృద్ధి ముఖ్యం. మన ఇల్లు వాకిలి కంటే కూడా ప్రాంతం ముఖ్యం. అది మన ప్రాంతానికి ఉన్న ఏకైక మణిదీపం బయ్యారం steel plant. అలాగే Yellandu railway station. Yellandu railway station విషయంలో కూడా గత పాలకులు కొద్దో గొప్ప కదలిక తెచ్చి ఒక స్థాయి వరకు తీసుకెళ్లారు అని అనధికారికంగా ప్రజలందరికీ తెలుసు. మరి ఇప్పుడున్న పాలకులు ఆ విషయాన్ని ముందు వరకు తీసుకెళ్ళి ఇల్లందు రైల్వే స్టేషన్ పునరుద్ధరణ, ఇక్కడ నుంచి రైలు తిరిగి ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకొని ప్రజల కలను సాకారం చేస్తారని ఇల్లందు ప్రజలందరూ ఎదురు చూస్తుండ్రు. అలాగే బయ్యారం steel plant ఎంతో ముఖ్యమైన ఒక ముఖ్య ఘట్టం ఈ ప్రాంత అభివృద్ధికి. ఆ విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్తారని ప్రజలందరూ ఆశిస్తూ ఉన్నారు. ఎలక్షన్ల పథకాలు.